అయితే చింపాంజీ కంటే మరింత దగ్గరగానంట సర్పం ఉండేదంట ఒకప్పుడు. ఎవరుండేవారంట? ఇంకా చింపాంజీ ముఖమన్నా మానవుడికి దగ్గరగా ఉంటుంది, కానీ సర్పం యొక్క రూపం ఎక్కడ మనిషిగా ఉంటుంది చెప్పండి? ఎక్కడో ఏ సినిమాలోనో తీసిందో ఒక ఫోటో పట్టుకొచ్చి చూడండి ఈ పాముకి 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి. అది సినిమా తీశాడు ఎవడో, ఏ టాలీవుడ్డోడో ఏ బాలీవుడ్ వాడు ఎవడో సినిమా తీసినట్టున్నాడు, అవ్వ ఆదాముల చరిత్ర. అందులో 2 కాళ్ళు 2 చేతులు ఉన్నట్టు పాముకి ఏదో ఒక ఫోటో ఎత్తుకొచ్చాడు. ఆ ఫోటో ఎత్తుకొచ్చి ఇదిగో చూడండి ఇలా ఉండేది ఒకప్పుడు పాము అని. ఒకప్పుడు మరి ఇప్పుడు ఎందుకు లేవయ్యి? ఆలోచన చేయండి. పాము యొక్క ముఖము వాటి యొక్క రూపము ఎక్కడైనా చింపాంజీలా కూడా ఉండదు కదా అది. ఈ రీతిగా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ పాము మనిషిలాగా ఉండేది, చింపాంజీ కంటే మానవుడికి మరింత దగ్గరగా ఉండేది. అందుకని ఆ సర్పముతో అవ్వమ్మ వ్యభిచారం చేసింది. అందుకని వ్యభిచారం చేస్తే ఒక గర్భవతి అయ్యింది, ఒక పిండము కడుపులోనికి వెళ్ళింది. ఆ తరువాత ఆదాము గారు కూడా ఆ అవ్వమ్మతో పాపం చేస్తే లేకపోతే కలిస్తే తర్వాత ఇంకొక బిడ్డకు ఇంకో పిండం కూడా కడుపులోకి వెళ్ళింది. అలాగున కయీను హేబెలు పుట్టారు. కయీనేమో పాముకు పుట్టాడు, హేబేలేమో ఆదాము గారికి పుట్టారని బైబులు చెప్పనిది, దేవుడు రాయించనిది ఒక విషయాన్ని వాళ్ళు సృష్టించి దేవుని బిడ్డలారా దుర్బోధ ప్రజల్లోనికి తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ సర్ప సంతానం అని ఉంది కదా, అందుకని సర్ప సంతానం అంటే ఇంక ఇలాగే రావాలి, సర్పము కలిస్తేనే కానీ పిల్లలు పుట్టరు కదని. సర్పం పిల్లలు పుడితే సర్పమే పుడుతుంది, ఇంకేం పుడుతుంది? సర్పానికి సర్పాలే పుడతాయి, పులులకి పులులే పుడతాయి, మేకలకు మేకలే, గొర్రెలు గొర్రెలే, మనుషులకి మనుషులే పుడతారు. కానీ మనుషులకి సర్పాలు పుట్టరు, సర్పానికి మనుషులు కూడా పుట్టరు కదా. ఇంకిత జ్ఞానం కూడా కొంతమందికి లేక.